కమాయి జాదా ఖర్చా కమ్, బిజినెస్ చలాగా టన్ టన్ టన్. నేను ఈ స్లోగన్ ఎందుకు చెప్పానో తెలియాలంటే వీడియో మొత్తం చూడండి guys. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన చాలా పర్సన్ ప్రెసెంట్ అయితే మనం ఢిల్లీలో ఉన్నాం అండి. సో ఢిల్లీలో euler motors నుంచి అయితే Euler Turbo E V thousand launch అయింది. ఈవీ థౌసండ్ అంటే electric vehicle thousand K G payload capacity అయితే వస్తుంది అనమాట. వన్ టన్ Payload కెపాసిటీ వచ్చినటువంటి ఇండస్ట్రీ ఫస్ట్ ఇన్ సెగ్మెంట్ అనేది చెప్పుకోవచ్చు అనమాట ఈ బడ్జెట్ లో.
అవునండి, euler motors నుంచి వచ్చిన టర్బో ఈవీ థౌసండ్ అనేది world's first one ton mini electric commercial truck అని అయితే చెప్పుకోవచ్చండి. అండ్ ఇదైతే మనకి five point nine nine lakh ex showroom నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత మంచి ఫీచర్స్ తో వస్తుంది కాబట్టి ఈ ట్రక్ మనం టన్ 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 కొనేసుకోవచ్చు. ఇది made in India product. And అలాగే euler లో టర్బో ఈవీ థౌసండ్ అనేది త్రీ వేరియంట్స్ లో అవైలబుల్ ఉంటుంది. ఫస్ట్ the city, రెండోది ఫాస్ట్ చార్జ్, మూడోది మ్యాక్స్. డిఫరెంట్ పర్పసెస్ లో కమర్షియల్ ట్రక్స్ కొనే కస్టమర్స్ ఉంటారు కదా, వారి కోసమనే లో deck, high deck, delivery van కింద ఈ ట్రక్ అయితే డిజైన్ చేశారు. ఈ మూడు వేరియంట్స్ లో ఫాస్ట్ చార్జ్ వేరియంట్ లో మాత్రమే ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది. అంతేకాదండి, కేవలం పదిహేను నిమిషాల్లో యాభై కిలోమీటర్లు ట్రావెల్ చేసేంత ఛార్జింగ్ అయితే మనం ఎక్కించవచ్చు ఫాస్ట్ ఛార్జింగ్ లో. కాబట్టి ఇది heavy duty last mile delivery కోసం పర్ఫెక్ట్ అనేది చెప్పుకోవచ్చు. అలాగే జీరో టు ఎయిటీ పర్సెంటేజ్ ఈ వెహికల్ ఛార్జ్ అవడానికి కేవలం ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే టైం పడుతుంది ఫాస్ట్ ఛార్జింగ్ లో. అండ్ euler టర్బో ఈవీ అనేది త్రీ బ్యాటరీ ప్యాక్ ఆప్షన్స్ లో అయితే వస్తుందండి. Euler Turbo E V thousand city variant లో fifteen point three kilowatt hour lithium ion battery ఉంటుంది. ఫాస్ట్ ఛార్జింగ్ వేరియంట్ లో sixteen point two kilowatt hour lithium ion battery వస్తుంది. మ్యాక్స్ వేరియంట్ లో nineteen point two kilowatt hour lithium ion battery అయితే వస్తుంది. అండ్ ఈ ఫాస్ట్ ఛార్జింగ్ వేరియంట్ లోనే లిక్విడ్ కూలింగ్ బ్యాటరీ అయితే ఉంటుందండి. అండ్ ఈ మూడు వెహికల్స్ లో మనకి ఐపీ సిక్స్టీ సెవెన్ కేసింగ్ తో కూడిన బ్యాటరీ అయితే వస్తుందండి. ఈ బ్యాటరీ మనకి వాటర్ రెసిస్టెంట్, డస్ట్ రెసిస్టెంట్. చూస్తున్నారు కదా, వాటర్ లో వెహికల్ పోనిస్తున్నా ఏ ప్రాబ్లం అయితే రాదండి. వన్ ఫీట్ వాటర్ వేడింగ్ కెపాసిటీతో వస్తుంది ఈ vehicle. And Euler Turbo E V thousand లో మంచి గ్రేడబిలిటీ అయితే ఉంటుంది. రైనో మోడ్ లో ఎటువంటి ఘాట్ సెక్షన్ అయినా లోడ్ తో ఈజీగా ఎక్కేయచ్చు ఈ వెహికల్ తో. అంతేకాదండి, దీంట్లో మనకుంది రీజనరేటివ్ బ్రేకింగ్ సిస్టమ్, అలాగే హిల్ హోల్డ్ ఫీచర్. అంతేకాదండి, euler టర్బో ఈవీ థౌసండ్ అనేది మొబైల్ తో కనెక్ట్ చేసుకున్న తర్వాత మనకి నియరెస్ట్ ఉన్న ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ చూసుకోవచ్చు. యాంటీ థెఫ్ట్ అలారం ఉంటుంది. అలాగే ఇండస్ట్రీ ఫస్ట్ డిజిటల్ లాక్ అయితే వచ్చిందండి. మన మొబైల్లోనే లాక్ వేసేయొచ్చండి. మొబైల్ నుంచే సర్వీస్ బుక్ చేసుకోవచ్చు. రోడ్ సైడ్ అసిస్టెన్సీ యాక్టివేట్ అయి ఉంటుంది. డ్రైవర్ మానిటరింగ్ సిస్టమ్ ఉంటుంది. అలాగే మన మొబైల్ నుంచే లైవ్ ట్రాకింగ్ కూడా చేయొచ్చు. ఒకటి కంటే ఎక్కువ వెహికల్స్ తీసుకున్న ఫ్లీట్ ఓనర్స్ అయితే ఇది మంచి ఫీచర్ అయితే చెప్పుకోవచ్చు. సిటీ వేరియంట్, మ్యాక్స్ వేరియంట్ తో ఇంట్రా సిటీ ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయొచ్చు. ఫాస్ట్ ఛార్జింగ్ వేరియంట్ తో సిటీ అవుట్ సైడ్ కూడా మనం ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయొచ్చండి. ఛార్జింగ్ అయిపోయిన సందర్భంలో మొబైల్లో ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ ఎక్కడ ఉన్నాయో చూసి కేవలం పదిహేను నిమిషాల్లో యాభై కిలోమీటర్ల రేంజ్ వచ్చేలా ఛార్జింగ్ పెట్టుకోవచ్చండి. euler టర్బో ఈవీ థౌసండ్ అనేది ఒక్క రూపాయితో ఒక కిలోమీటర్ ట్రావెల్ చేయొచ్చు. ఐసీ ఇంజన్ అయితే సెవెన్ రూపీస్ పడుతుంది కిలోమీటర్ కి. And Euler Turbo E V thousand అనేది two hundred kilometres certified I D C range తో అయితే వచ్చిందండి. మరిన్ని విశేషాలు ఇన్ డెప్త్ గా తెలుసుకునే ముందు వెహికల్ వాక్ అరౌండ్ ఏముందో చూసేద్దాం.
సో ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే వెహికల్ చూడడానికి ఈ విధంగా ఉందన్నమాట. యూవీ ప్రొటెక్టెడ్ ఫిల్మ్ అయితే ఇక్కడ ఇవ్వబడింది. అయితే ఫ్రంట్ చూసారు కదా, ఇలా త్రీ డీ బ్యాజింగ్ అయితే వచ్చిందనమాట. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అయితే వెహికల్ భలే ఉంది. సో వీళ్ళ దగ్గర ఓన్లీ వన్ కలర్ మాత్రం అవైలబుల్ ఉంటుంది అనమాట. వెహికల్ వైట్ కలర్ లోనే ఉంటుంది. హాలోజన్ లైట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇండికేటర్స్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ ఫ్రంట్ ప్రొఫైల్ అంతా కూడా చూసారు కదా, ఇది ఒక బైసన్ డిజైన్ అయితే ఇన్స్పైర్ అయితే తీసారనమాట. బలమైనటువంటి జంతువు కదా బైసన్. సో euler కూడా అంతే బలంగా ఉంటుందన్నమాట. సో దీని లోపల మంచి టార్క్ అయితే ఉంటుంది. అలాగే దీంట్లో అయితే మనకి fifteen point five kilowatt power నుంచి nineteen point five kilowatt వరకు అయితే పవర్ జనరేట్ చేస్తుంది అనమాట. త్రీ వేరియంట్స్ ఆస్పాస్. ఇప్పుడు సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఒకసారి వెహికల్ చూసేద్దామండి. ట్వెల్వ్ ఇంచ్ వీల్స్ అలాగే థర్టీన్ ఇంచ్ వీల్స్ రెండు ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట.
అండ్ ఈ వెహికల్ యొక్క చాసెస్ అయితే హై స్ట్రెంగ్త్ స్టీల్ తో అయితే బిల్డ్ చేశారండి. అండ్ అలాగే సస్పెన్షన్ విషయంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు.
Thousand KG payload కెపాసిటీతో మినీ ట్రక్ వస్తుందంటే సస్పెన్షన్ ఎలా ఉంటుందని మీరు టెన్షన్ పడకండి. హైడ్రాలిక్ డాంపర్స్ తో పాటు ఫ్రంట్ సైడ్ అయితే టూ లీఫ్ స్ప్రింగ్స్ తో కూడినటువంటి సస్పెన్షన్, రేర్ సైడ్ అయితే సెమీ ఎలిప్టికల్ సెవెన్ లీవ్స్ అయితే ఇచ్చారండి. సస్పెన్షన్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ఈ వెహికల్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ వన్ ఫార్టీ ఎంఎం గా ఉంటుంది. Euler turbo ఈవీ థౌసండ్ లో త్రీ వేరియంట్స్ ఉంటాయన్నాను కదండి. సిటీ వేరియంట్ లో అయితే ఏడు పాయింట్ ఆరు అడుగుల లోడ్ బాడీ లెంగ్త్ అయితే ఉంటుంది. ఫాస్ట్ ఛార్జింగ్ మ్యాక్స్ వేరియంట్స్ లో eight point three feet length కలిగినటువంటి లోడ్ బాడీ అయితే ఉంటుందండి. మనకున్న పర్పస్ బట్టి ఆ విధంగా డిజైన్ చేశారు. కాకపోతే మీరు ఏ వెహికల్ తీసుకున్నా థౌసండ్ కేజీ Payload అయితే వేసుకోవచ్చండి.
ఇప్పుడైతే లోపలికి ఎంటర్ అవుదాం అండి. సో దీంట్లో లోపల అయితే మనకి త్రీ వేరియంట్స్ ఉన్నాయి కదా. సో ఫస్ట్ వేరియంట్ ఏదైతే ఉంటుందో దాంట్లో అయితే మనకి మాన్యువల్ స్టీరింగ్ అయితే వస్తుంది అనమాట. సెకండ్ వేరియంట్ అయినటువంటి ఫాస్ట్ ఛార్జింగ్ వేరియంట్ అలాగే మ్యాక్స్ వేరియంట్ అయితే మనకి ఎలక్ట్రికల్ పవర్ స్టీరింగ్ అయితే వస్తుంది. ఇది మ్యాక్స్ వేరియంట్ కాబట్టి మనకి ఎలక్ట్రికల్ పవర్ స్టీరింగ్ అయితే వచ్చిందనమాట. సీట్ కూడా చాలా కంఫర్టబుల్ అయితే ఉంటుందండి. డ్రైవర్ ప్లస్ వన్ సిట్టింగ్ అయితే ఉంటుందన్నమాట. సన్నంగా ఉండే వాళ్ళు అయితే ఇద్దరు పక్కన ఈజీగా అయితే కూర్చుని పోవచ్చు. మేము ముగ్గురు అయితే దీంట్లో కూర్చొని ట్రావెల్ అయితే చేసాము. అండ్ దీంట్లో లోపల మనకి seven inch touch screen infotainment system అయితే వచ్చింది. అలాగే ఇక్కడ యూఎస్బీ ఛార్జింగ్ సాకెట్ అయితే వచ్చింది. ఇక్కడ మనకి టూ మోడ్స్ అయితే ఉంటాయి, టూ రైడింగ్ మోడ్స్ అయితే ఉంటాయి. అదేంటంటే ఫస్ట్ రేంజ్ మోడ్ అయితే ఉంటుంది. మన సిటీలో తిరిగేటప్పుడు ఎక్కువ రేంజ్ రావడం కోసం చెప్పేసి ఎక్కువ మోడ్ అని చెప్పేసి అయితే అనుకోవచ్చు. దాని తర్వాత థండర్ మోడ్ అయితే ఉంటుంది అనమాట. థండర్ మోడ్ లో మనకి సెవెంటీ స్పీడ్ వరకు అయితే టాప్ స్పీడ్ అయితే వెళ్తుంది. అలాగే రైనో మోడ్ అని ఉంటుంది, కొండలు ఎక్కడానికి ఉపయోగించే మోడ్ అనమాట. సో స్టీరింగ్ అయితే మనకి చాలా కంఫర్టబుల్ పొజిషన్ అయితే ఉందండి. ఇక్కడ కన్సోల్ అయితే కంప్లీట్ డిజిటల్ అయితే ఉంటుందండి. ఇక్కడ మనకి స్పీడ్ అయితే కనిపిస్తుంది, బ్యాటరీ పర్సెంటేజ్ కనిపిస్తుంది, ఓడోమీటర్ అయితే కనిపిస్తుంది. బ్యాటరీ పర్సెంటేజ్ ఇక్కడ పాయింట్ లో కూడా మనకైతే కనిపిస్తుంది అనమాట. టైం అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి అయితే మనం ట్రిప్ ఏ ట్రిప్ బి అయితే చేంజ్ చేసుకోవచ్చు. సో ఇది లోపల లైట్లు మొత్తం కంప్లీట్ ఎల్ఈడి అయితే వచ్చాయి అనమాట. బయట మాత్రం హాలోజన్ అయితే వచ్చింది. ఈ లోపల ఇంటీరియర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ప్రీమియం ఇంటీరియర్స్ అయితే ఇచ్చారు.
At final purpose of this vehicle, ఈ వెహికల్ మనం లాజిస్టిక్ బిజినెస్ లో యూజ్ చేసుకోవచ్చు, గ్యాస్ సిలిండర్ ట్రాన్స్పోర్టేషన్ కోసం యూజ్ చేసుకోవచ్చు, వాటర్ క్యాన్స్ కోసం యూజ్ చేసుకోవచ్చు. ఇంకా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఈ కమర్షియల్ ట్రక్ తో ఇంట్రా సిటీ మాత్రమే కాదండి, సిటీ అవుట్ సైడ్ కూడా మీరు లాజిస్టిక్ బిజినెస్ అయితే చేయొచ్చు. ఇందులో ఫాస్ట్ ఛార్జింగ్ వేరియంట్ తో లాస్ట్ మైల్ డెలివరీ ట్రాన్స్పోర్టేషన్ సాధ్యం. ఇప్పుడైతే ఈ వెహికల్ కొనుక్కోవడానికి ఇంకో మెయిన్ రీజన్ కూడా చెప్తానండి. ఈ వెహికల్ ఇచ్చినటువంటి బ్యాటరీకి ఫైవ్ ఇయర్స్ లేదా one lakh fifty thousand kilometres warranty అయితే ఉంటుంది. అదే విధంగా వెహికల్ కి అయితే త్రీ ఇయర్స్ లేదా one point two five lakh kilometre warranty అయితే ఉంటుందండి. Twenty four by seven customer support అయితే ఉంటుంది. రోడ్ సైడ్ అసిస్టెన్స్ అయితే పర్ఫెక్ట్ గా ఇస్తుంది euler కంపెనీ. ఒక్క రూపాయితో ఒక కిలోమీటర్ ట్రావెల్ చేయగల euler turbo ఈవీ థౌసండ్ కొనుక్కోవడానికి వీడియో స్టార్టింగ్ లో చెప్పినటువంటి స్లోగన్ కమాయి జాదా ఖర్చా కమ్ బిజినెస్ చలేగా టన్ టన్ టన్.
ఇది గైస్ ఫైనల్ గా euler నుంచి వచ్చినటువంటి టర్బో ఈవీ థౌసండ్ సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనమాట. వన్ టెన్ Payload కెపాసిటీతో బడ్జెట్ లో వచ్చేటటువంటి ఈ వెహికల్ మీలో ఎంతమంది నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ లో అయితే తెలియజేయండి. సో మీరు ఈ వెహికల్ కోసం అయితే మీ నియరెస్ట్ euler షోరూమ్ అయితే విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి గైస్. అందరూ నమస్కారం, thank you.